విగ్రహాన్ని అక్కడ రాజీవ్ గాంధీ దేశం కోసం ప్రాణాలు అర్పించిన వ్యక్తి, దేశం కోసం ప్రాణాలు అర్పించిన కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి గురించి ఈరోజు రాజీవ్ గాంధీ విగ్రహం గురించి ఈరోజు తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నారు. బీజేపీ వాళ్ళ మెప్పు పొందడానికి ఈరోజు వాళ్ళు ఏంటంటే వాళ్ళ మోచేతు నీళ్లు దాక్కుంటూ ఈరోజు కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్ గారు ఈరోజు బీజేపీలో మెప్పు పొందడానికి రాజీవ్ గాంధీ మేము విగ్రహం ఆడ పెడితే ఆ విగ్రహం అక్కడ ఉండడానికి లేదని చెప్పేసి ఏదో పగటి కలలు కంటూ రేపు మేము మళ్ళీ అధికారంలోకి వస్తాము, అధికారంలోకి వస్తే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీసుకుపోయి గాంధీ భవన్లో పెడతామని చెప్పి పగటి కలలు కంటా ఉన్నావు. ఇప్పుడే కాదు, జీవితంలో ఎప్పుడు నువ్వు అధికారంలోకి రావు, నువ్వు మర్చిపోవాల్సిందే. ఇట్లా మళ్ళీ మళ్ళీ రాజీవ్ గాంధీ గారి గురించి మాట్లాడితే నీ బట్టలు ఊడదీసి గాడిద మీద ఎక్కి ఊరేగిస్తామని కూడా ఈ సందర్భంగా కేటీఆర్ని హెచ్చరిస్తా ఉన్నా. అడ్డగోలుగా రాజీవ్ గాంధీ గురించి ఇంకా ఎప్పుడు మళ్ళా ఫర్దర్గా మాట్లాడినా కూడా సహించే ప్రసక్తే లేదని కూడా ఈ సందర్భంగా కేటీఆర్ని హెచ్చరిస్తా ఉన్నాం. సో అదేవిధంగా హరీష్ రావు కూడా, అరే తాటి చెట్టులకు అంత పొడుగు పెరిగినావు కానీ నీకు కూడా ఏమాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా ప్రతిదీ విమర్శనే, ప్రతిదీ విమర్శనే. నువ్వు 10 ఏళ్ల కాలంలో రెసిడెన్షియల్ స్కూళ్ళను పట్టించుకోలే, రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో భోజనం సరిగ్గా పెట్టలే, రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో ఉంటున్న స్టూడెంట్స్కి చెద్దర్లు ఇవ్వలేని దౌర్భాగ్యులు మీరు ఈరోజు మా గురించి మాట్లాడుతూ ఉన్నారు. హాస్పిటల్లో వసతులు లేవని, అవి లేవని, ఇవి లేవని చెప్పేసి మీరు అడ్డగోలుగా దోసుకొని ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పలుగా చేసినా కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు, ఆయన మంత్రులు అందరూ కలిసి సమన్వయంతో పనిచేస్తూ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నారు. ప్రజలందరూ కూడా దాన్ని హర్షిస్తూ ఉన్నారు. మేమంతా కూడా పెద్ద ఎత్తున ప్రభుత్వానికి సహకరిస్తూ ప్రజలు కూడా ముఖ్యంగా ఈరోజు చూసిర్రు, మేము ఊరికి 5 మందిని, ఓన్లీ 5 మందికి ఈరోజు ఇన్విటేషన్ ఇచ్చినాం. ఒక 5-5 మంది రండి, మిగతా వాళ్ళందరికీ ఊర్లో ఇస్తాము ఈ 500 రూపాయల సిలిండర్కి సంబంధించిన లబ్ధిదారుల పత్రాలు అని చెప్తే మా పిలుపును అందుకొని 5 మంది కాదు, ఊరికి 50 మంది చొప్పున ఈరోజు ఇక్కడికి వచ్చారంటే ఒకసారి కాంగ్రెస్ పార్టీ పట్ల ఈరోజు తెలంగాణ ప్రజలు ఏ విధంగా విశ్వాసంగా ఉన్నారో ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మీరు అధికారం పోయిందనే ఇదితో అంత మతి భ్రమించి మాట్లాడుతూ ఉన్నారు. ఫస్ట్ మీరు హాస్పిటల్కి చూపించుకొని విమర్శ అనేది అంటే ప్రశ్నించే విధానం ఏ విధంగా ఉండాలంటే ప్రజలకు నచ్చే విధంగా ఉండాలి. కానీ రోజు విమర్శలే టీవీలలో కనిపించాలి, రోజు పేపర్లలో కనిపించాలని చెప్పేసి అడ్డగోలకు విమర్శలు చేస్తే ప్రజలు కూడా సహించరు, తాట తీస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. Thank you.